పోలింగ్ బూత్లో భాగంగా ప్రజలందరూ భారీ సంఖ్యలో పోలింగ్ బూత్లో ఎదురుగా పొద్దున 6 గంటల నుండి వాళ్ళు బార్లు తీరి ఉన్నారు.
ఇంతకంటే కింద పడుతుంది.
ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఊలూరుతున్న ప్రజలందరూ ఈసారి ఎక్కడెక్కడో వివిధ గ్రామాల నుండి వచ్చి ఇక్కడ ఓట్లు వేయడానికి కంకణబద్దులై ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి మన కేంద్ర మాజీ మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ గారి విజయం తథ్యం. వారు ఇక్కడ భారీ మెజార్టీతో గెలుస్తున్నందుకు, అలాగే ప్రజలందరూ గత నెల రోజుల నుంచి వివిధ గ్రామాలలో, వివిధ మండలాల్లో అహర్నిశలు కృషి చేసి మన బలరాం నాయక్ గారి గెలుపు కొరకు వారు పాటుపడినందుకు వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మండల పార్టీ నాయకులు, అలాగే మన గ్రామ పార్టీ అధ్యక్షులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, అలాగే గ్రామ నాయకులు అందరూ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈసారి ఓటింగ్ సరళి కొంచెం తగ్గిముఖం పట్టినా కూడా పోయినసారి 80% ఓట్లు పడ్డాయి, 80% ఓట్లు నమోదైనా ఈసారి ఇప్పటికే 65% ఓటింగ్ పోలింగ్ అవుతూ ఉంది. ఈ ఓటింగ్లో భాగంగా కొంచెం మెజారిటీ ఒక 1000 2000 పోయినసారి కంటే తగ్గినా కూడా 50,000 పైచిలుకు మెజారిటీతో మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలు బలరాం నాయక్ గారి చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించబోతా ఉన్నారు. అదే భారత రాజ్యాంగం రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు ఇచ్చారు. ఆ ఓటును చాలా బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నాం. ఇదే ఓటు హక్కును రద్దు చేద్దామని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం ఊళ్ళూరుతా ఉంది. ఏ రకంగానైతే పాకిస్తాన్లో అదేవిధంగా మన అమెరికా రాజ్యాల్లో ఓటింగ్ సరళి ఏ రకంగా ఉందో అదే విధంగా ఎలక్షన్ల ప్రక్రియను అదే విధంగా వాళ్ళు నిర్వర్తించాలని ఇక్కడ మోడీ ఊళ్ళూరుతా ఉన్నారు. ఈసారి కనుక మోడీకి 400 పైచిలకు ఓట్లు కనుక సీట్లు కనుక వారికి వస్తే మొత్తం భారత రాజ్యాంగాన్నే రద్దు చేసి ఇక్కడ మనకు ఓటు హక్కు లేకుండా చేసే విధంగా వారు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అలాగే మైనారిటీ సోదరులందరూ వాళ్ళందరికీ వ్యతిరేకంగా వారు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మోడీ ప్రభుత్వం నిజంగా ఈసారి పంజా విసురుతూ ఉంది. అందుకే ఈసారి ప్రభుత్వం మొత్తం బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వివిధ ప్రజలు, అలాగే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మొత్తం మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారతదేశంలో అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మేము మనందరం కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఈసారి భారీ మెజార్టీతోటి మన నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం. ఇక్కడ బలరాం నాయక్ గారు కూడా కేంద్ర మంత్రి అవుతారు. అలాగే ఈ ఓట్లకు సహకరించినటువంటి print media, press media, electronic media సోదరులకు, అలాగే నా తోటి మిత్రులు, అలాగే సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నువ్వు ఎట్లయినా నేను మంచిగా కనపడుతుంది.